ఓ టైంలో చూడండి, మనం బైబిల్ ఆది కాండం నుంచి మనం చూసుకుంటూ వెళ్తే తరచుగా జరుగుతుంది. అందుకంటున్నాను దీన్ని ఏ రాజ్యము దేనికి సంబంధించిందో మనం చెప్పడం కష్టం. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా రాజ్యం లేస్తున్నప్పుడు దేవుడు కొంతకాలం చూస్తాడు. వాళ్ళు మితిమీరినప్పుడు, హద్దు దాటినప్పుడు ఖచ్చితంగా దేవుడు దాన్ని వాళ్ళ ఆలోచన లయపరుస్తాడు. బాబెల్ గోపురము దానికి ఎగ్జాంపుల్. వాళ్ళు ఏదో అనుకున్నారు, ఏదో చేద్దాం అంటున్నారు, కట్టి ఎవరు కాగాడు. ఓ టైం వచ్చిన తర్వాత దేవుడు ఇలా దాన్ని పాడు చేశాడు. అలాగ ప్రతీది ఉంటుంది. అలా బైబిల్ కాలంలో కాదు, ప్రస్తుత కాలంలో కూడా ఏ రాజ్యములు ఎలా లేచినా సరే అవి లేవటాన్ని బట్టి తాత్కాలికం కొంచెం ఇబ్బంది కలగవచ్చు. కానీ ఓ టైం వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే వాటన్నింటినీ కూడా నిర్మూలము చేస్తాడు. అందుకే ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఆ టైం వరకు మనం కొంచెం ఓపిక పట్టాలి. అప్పుడు శ్రమలు రావచ్చు, కానీ మనం ఓపిక పడితే దేవుడు చివరికి ఏం జరుగుతుందో మనకు చెప్పాడు కాబట్టి మనం ఆ చివరి దాన్ని పట్టుకోవాలి, ఈ మధ్యలో జరిగేదాన్ని కాదు. కానీ అందుకని మన జ్ఞానం లేకపోతే ఏంటంటే మధ్యలో ఉన్న దాన్ని పట్టుకుంటాం, అసలైన దాన్ని మనం చివరి దాన్ని మనం విడిచిపెట్టేస్తున్నాం. అందుకనే మధ్యలోనే మనం దేవుణ్ణి ఒకసారి విడిచిపెట్టేస్తున్నాం, విశ్వాసంలో కొనసాగలేకపోతున్నాం. అని దేవుడు ఎప్పుడు అందుకని చివరిలో ఏం జరుగుతుందో దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాడు. అందుకే అంటున్నా, బైబిల్ తెలుసుకునేటప్పుడు ఎవరి జీవితంలో చివరికి ఏం జరిగింది అది చూడాలి మనం. ఇప్పుడు యోబు యొక్క జీవితం చూస్తాం చూడండి, అబ్బో యోబు బోలు శ్రమలు పడ్డాడు అని అంటాం. కానీ యోబు చివరికి ఏం జరిగిందో చాలామంది మాట్లాడరు. శ్రమల గురించి మాట్లాడేటప్పుడు యోబు గురించి మాట్లాడతాం, కానీ యోబు శ్రమలే కాదు, యోబు అసలు దేనికి ఫేమస్ తెలుసా? శ్రమలకి ఫేమస్ కాదు, ఆశీర్వాదానికి ఫేమస్ అని చెప్పాలి. ఎందుకంటే చివరి అధ్యాయం చదవాలి మనం. యోబు శ్రమల్లో లయమైపోతే శ్రమల వరకే మనం మాట్లాడుకోవాలి. కానీ యోబు శ్రమల్లో అంతమైపోలేదు. ఆ శ్రమలు అయిపోతే దేవుడు అనేక రెట్లు ఆశీర్వదించాడు. ఇప్పుడు దాని గురించి ఎవరు మాట్లాడరు. అల్టిమేట్ చివరికి ఏం చేశాడు దేవుడు దాన్ని మనం చూడలేదు. అయ్యో సాతాను శోధించండి, సాతాను మొత్తం నాశనం చేస్తారండి, నాకు కూడా ఎందుకో దేవుడు. ఒక నిజంగా కనుక యోబు జరిగినట్టు నీకు జరుగుంటే సంతోషించు, ఎందుకంటే యోబు అలాగే చచ్చిపోలేదు, చివరికి ఆశీర్వదింపబడే జీవించాడు. ఒకవేళ మనకు కూడా అలా శ్రమలు వచ్చినా సరే నేను చెప్తుంటాను, నిజంగా యోబును కనుక నమ్మితే సంతోషించాలి. ఎందుకంటే శ్రమలతో యోబేమి అంతమైపోలేదు, ఆశీర్వదింపడ్డాడు, అన్నీ రికవర్ అయినాయి యోబుకి. కాబట్టి చూడండి, యోబులో ఒక సైడే మనం తీసుకుంటున్నాం, శ్రమలు ఒక్కటే తీసుకున్నాం. కానీ దేవుడు శ్రమలు ఒక్కటే బైబిల్ రాసి పెట్టలేదు, చివరి అధ్యాయం చదివితే. అందుకని హెబ్రీ పత్రికలో మనం చూస్తే ఇంగ్లీష్ బైబిల్, మన తెలుగు బైబిల్ అయితే యోబుని గురించి విచారించడం బైబిల్ ఉంది సింపుల్ అంతే, అంటే ఆలోచించి చూడండి అని. కానీ ఇంగ్లీష్ బైబిల్ అయితే consider the end of Job అని వస్తుంది. అంటే యోబు యొక్క చివరి దినాలు చూడండి అని వస్తుంది. Consider the end of Job అంటే యోబు యొక్క చివరి దినాలు ఎలా జీవించాడో చూడండి.
మనం అది చూడం, కొంతవరకు చూస్తాం. చివరిది ఏంటో మనం చూడలేదు కాబట్టి దేవుని యొక్క పరిపూర్ణ కార్యం వరకు మనం ఊపిపట్టలేకపోతున్నాం. మధ్యలోనే మనం దేవుని చిత్తంలో బయటకు వచ్చేస్తున్నాం. అందుకని చూడండి, ఇక్కడ ఎందుకంటాను, దేవుడు ఒకటి ప్రవచనాత్మకంగా లేదా దర్శన రూపంలో దేవుడు ఒకటి చెప్పడం అంటే చాలా ఆశ్చర్యం తెలుసా. దేవుడు ఒక దర్శనం దర్శనం ద్వారా చూపించి ఇలా జరగబోతున్నట్టే దేవుడు కొన్ని వందల సంవత్సరాల ముందే, కొన్ని పదుల సంవత్సరాల ముందే దేవుడు చూపిస్తాడంటే దాని అర్థం ఏంటంటే ప్రతీది కూడా దేవుని కంట్రోల్లో ఉందనేటువంటిది ఆ దర్శనం మనకు చెప్తుంది. దేవుడు సపోజ్ చూస్తున్నాం, ఇగో ఈ దేశం ఇలా స్టార్ట్ అవుతుంది, ఇలా హెచ్చింపబడుతుంది, ఓ రోజున ఇలా లయమైపోతుంది అని దేవుడు కనుక చూపించాను అనుకున్న దర్శనాన్ని దేవుడు అది హెచ్చింపడ్డం చూపించాడు, అది ఇలాగ పతనం అవుద్దని కూడా చూపించాడు. అంటే దాని అర్థం ఏంటంటే అది పూర్తిగా దాని యొక్క ప్రతి పరిస్థితి దేవుని యొక్క కంట్రోల్లోనే ఉంది అని అర్థం. ఇప్పుడు చూడండి, అసలు ఇది ఏ రాజ్యం గురించో కూడా దానియేలుకు పూర్తిగా తెలియదు. ఎందుకంటే భవిష్యత్తులో జరగబోయే దాని గురించి దేవుడు చూపించాడు. ఈ రాజ్యం ఇలా లేస్తుంది, ఈ నాలుగు రాజ్యాలు ఇలా లేస్తాయి, తర్వాత నేను ఇలాగ పరిపాలన చేస్తాను, నేను పరిపాలన చేసినవన్నీ కూడా లయమైపోతాయి అని దేవుడు చెప్తున్నాడంటే ఈ ప్రపంచం మీద దేవునికి ఎంత గ్రిప్ ఉందో ఆలోచించండి. అంటే ఒకసారి మనం అనుకుంటామంటే ఇవన్నీ లేస్తున్నాయంటే ఇవన్నీ దేవుని కంట్రోల్ లేవమో అనుకుంటాం, కానీ ప్రతిదీ దేవుని కంట్రోల్లోనే ఉంది. అదే మనం ఇక్కడ తెలుసుకోవాలి. చూడండి, ఇవన్నీ లే ఇవన్నీ రాజ్యాలు ఇవన్నీ లేస్తున్నప్పుడు దేవుడు ఏదో ప్రే చూడండి ప్రేక్షక పాత్ర అంటారు చూస్తారు, అంటే ఏం జరుగుతుందో తెలీదు, చూడాలి, ఈ అమెరికా గెలుస్తుందో ఇరాక్ గెలుస్తుందో చూడాలంటే దేవుడు అలా ఉండి ఏం జరుగుద్దో దేవునికే తెలియక దేవుడు కూడా జరిగిన తర్వాత చూసి తెలుసుకునేవాడు కాదు. దేవుడు జరిగిన తర్వాత చూసి తెలుసుకునేది మనం, కానీ దేవుడు అలాగున్నా కాదు. దేవుడు ప్రతిదీ తన స్వాధీనంలో ఏర్పాటు చేసుకున్నాడు అన్నప్పుడు, ఆయన పరిపాలన చేస్తాడు అన్నప్పుడు ఏం జరుగుతుందంటే దేవునికి ముందుగానే తెలుసు కాబట్టి దానికి తగ్గట్టుగానే ఆయన చిత్తం ఎలా జరగాలన్నటువంటి దాన్ని ఆయన ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకుని ప్రతి దాన్ని కూడా దేవుడు జరిగిస్తాడు. అందుకే ప్రపంచం జరిగేది ఒకసారి తాత్కాలికంగా చూస్తే దేవుని చిత్తం కాకపోవచ్చు, కానీ అల్టిమేట్గా చూసినప్పుడు చివరికి దేవుని చిత్తమే నెరవేరుతుంది. ఇప్పటికిప్పుడు తాత్కాలికంగా దేవుని చిత్తం కాన్ఫిడెంట్ జరగచ్చు, కానీ అల్టిమేట్గా చూస్తే దేవునికి ప్రపంచం మీద పూర్తిగా పట్టుంది కాబట్టి చివరికి దేవుని చిత్తమే జరుగుతుంది. అందుకంటాను వాక్యంలో దేవుడు చెప్పిన దాన్ని మనం సీరియస్గా తీసుకోవాలంటాను. దేవుడు చెప్పింది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇప్పుడు అందుకని చాలామంది బిలీవర్స్ ఏంటంటే వాక్యాన్ని నమ్మరు, పాస్టర్లు నమ్ముతారు చాలామంది, కానీ బైబిల్ నమ్మరు. చాలామంది ఏంటంటే ఈ పాస్టర్లు నమ్మినంతగా బైబిల్ నమ్మరు. ఎందుకంటే జస్ట్ జనరల్గా చెప్పారు వాళ్ళు అలాగే చెప్తారు, మమ్మల్ని నమ్మండి మేము చేస్తాం, మేము ప్రార్థన చేస్తాం చెప్తారు కాబట్టి బైబిల్ కంటే ఎక్కువ పాస్టర్లు నమ్ముతారు. కానీ చూడండి, పాస్టర్ల కంటే అందరికంటే ఎక్కువగా ఒక బిలీవరు బైబిల్ నమ్మాలి.
ఎందుకంటే పాస్టర్ ఈరోజు ఒకలా ఉంటాడు, రేపు ఇంకోలా మారిపోవచ్చు. విశ్వాసం ఒకలా ఉంటాడు, ఇంకోలా ఉంటాడు, మారిపోవచ్చు. కానీ బైబిల్ ఎప్పుడు మారదు. బైబిల్ మారదు కాబట్టి బైబిల్ నమ్మాలి. ఎందుకంటే బైబిల్ దేవుడు ఒకటి చెప్పినప్పుడు చెప్పిందే జరుగుతుంది తప్ప వేరేది కూడా జరగదు, అది గ్యారంటీ. దేవుడు ఒకటి చెప్పాడంటే అదే జరుగుతుంది తప్ప వేరే జరగదు. ఎందుకంటే దేవుడు ఒకటి చెప్పినప్పుడు, బైబిల్లో ఒకటి చెప్పినప్పుడు దాన్ని గుడ్డిగా నమ్మచ్చు మనం. ఆయన చెప్పింది జరగకుండా ఉండదు. అందుకని బైబిల్లో చూడండి, చాలా సందర్భంలో లేఖనాల ప్రకారం అన్న మాట మనం చూస్తాం ఓల్డ్ టెస్టిమెంట్లో. అందులో బెస్ట్ ఎగ్జాంపుల్ యేసు ప్రభు సిలువను గురించి, శ్రమల గురించి మాట్లాడుతున్నప్పుడు లేఖనముల ప్రకారం అన్నమాట. అంటే సిలువ అంటే చూస్తున్నప్పుడు ఇదంతా దేవుని చేతిలో లేదని అనిపిస్తుంది. కొంతమంది దుర్మార్గులు, కొంతమంది యూదా మత పెద్దలు, కొంతమంది రోమా సైనికులు పాపం అన్యాయంగా యేసు ప్రభుని తీసుకెళ్ళిపోయి సిలువ వేసేస్తున్నారు, మేలు కొట్టేస్తున్నారు అనుకుంటాం. దేవుని కంట్రోల్ లేదేమో, యేసు ప్రభు యొక్క కంట్రోల్ లేదేమో అనిపిస్తుంది. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే లేఖనముల ప్రకారము. సరే, అంటే అర్థం అంటే ఎప్పుడో యెషయా ద్వారా నాలుగు వందల సంవత్సరాలు ఆరు వందల సంవత్సరాల క్రితమే దేవుడు చెప్పింది, నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఎగ్జాక్ట్గా అప్పుడెప్పుడో దేవుడు చెప్పింది దాని ప్రకారం ఇది జరుగుతూ వచ్చిందంటే ప్రపంచం మీద దేవునికి ఎంత గ్రిప్ ఉందో ఆలోచించండి. లేఖనాల ప్రకారం అంటే ఒకటి మనకి ఫెయిల్యూర్ లాగా కనబడచ్చు, కానీ యాక్చువల్ అది లేఖనాల ప్రకారము దేవునికి ఇంకేదో ఉద్దేశం ఉంది, అది ఫుల్ఫిల్ అవ్వాలంటే, అది నెరవేరాలంటే ఈ ప్రాసెస్ గుండా దేవుడు ఒకసారి దాన్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది. అందుకే సిలువ అంటే ఫెయిల్యూర్ కాదు, ఎందుకంటే ఆయన లేచాడు, ప్రథమ ఫలంగా లేచాడు కాబట్టి సిలువ అనేటువంటి దాని వరకే చూస్తే అది ఫెయిల్యూర్. కానీ కంప్లీట్గా చూస్తాం అనుకోండి, పునరుద్ధానాన్ని కూడా చూస్తాం అనుకోండి, సిలువ అనేటువంటిది ఫెయిల్యూర్ కానీ కాదు. అలాగనే మన జీవితాల్లో కూడా కొన్ని జరుగుతాయి, అవి ఫెయిల్యూర్ లాగా ఉంటాయి, కానీ యాక్చువల్ అది ఫెయిల్యూర్ కాదు. మనం అక్కడిగా చూస్తున్నాం, ఆ గుడ్ ఫ్రైడే వరకు చూస్తున్నాం, ఆ తర్వాత రెండు రెండు రోజుల తర్వాత ఏం జరుగుతుందో మనం చూడట్లేదు. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి మనం కొంత మనం సగం పిక్చరే చూసాం కాబట్టి అది ఫెయిల్యూర్ లాగా మనకు కనబడుతుంది. దేవుని కార్యాన్ని సగమే గ్రహించాం కాబట్టి అది ఫెయిల్యూర్ లాగా కనబడుతుంది. అందుకే నాకు ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందండి అంటాం. నేను నువ్వు చూసిన సగమే, ఒకరు తెలియపోతే తెలియపోవచ్చు, కానీ ఇంకేదో ఉందని నువ్వు గ్రహించి కాస్త మౌనంగా ఉంటే బెటర్. ఎందుకంటే అది దేవుడు ఎప్పుడు కూడా ఒక విషయాన్ని ప్రాబ్లంతో ముగించడు, క్వశ్చన్ మార్క్ దేవుడు ఎప్పుడు ముగించడు ఏ కార్యాన్ని కూడా. అందుకని దేవుడు ఆది అంతం నేను అన్నప్పుడు దేన్ని కూడా దేవుడు క్వశ్చన్ మార్క్తో ముగించడు. దేవుడు ఒక దాన్ని ఆయన తన చిత్తాన్ని నెరవేరుస్తాడు, పరిపూర్ణంగా నెరవేరుస్తాడు. అందుకని లేఖనాల ప్రకారం, ఎందుకంటే వాక్యాన్ని పూర్తిగా నమ్మాలంటాను. ఎన్ని రాజ్యాలు లేచినా సరే ఓ రాజ్యాలు రాజులే దేవుని కంట్రోల్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా దేవుని యొక్క స్వాధీనంలో మనము ఉన్నాం. అందుకని ఏం జరిగినా సరే భయపడాల్సిన పని లేదంటాను నేను. ఎందుకంటే చివరికి మనం లోబడితే, వాక్య ప్రకారం మనం ప్రవర్తిస్తే చివరికి దేవుడు చెప్పిందే జరుగుతుంది తప్ప వేరేది రాదు. మరి దేవుడు దేవుని చెప్పింది చదివినప్పుడు అది ఎలా ఉంటుందండి అంటే అంటే ఖచ్చితంగా బాగానే ఉంటుంది. ఎందుకంటే దేవుడు అన్నాడు ఆల్రెడీ, నేను ఉద్దేశించిన సంగతులు నాకు తెలుసు.
అవి మీకు సంతోషాన్ని కలిగించేవి, నిరీక్షణ కలిగించేవి. అవి మంచివే కానీ కీడుకు సంబంధించినటువంటి కావు. మంచి ఉద్దేశాలు అన్నాడు దేవుడే క్లియర్గా. కాబట్టి మంచివే, ఎలా జరుగుతుందో తెలియకపోవచ్చు, కానీ మంచిది అన్నప్పుడు ఖచ్చితంగా మంచే జరుగుతుంది. దీని బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి ఉంది, చెప్పి నువ్వు చేస్తాను చూడండి. అబ్రహాం జీవితంలో ఒకసారి చూద్దాం చూడండి. ఆది కాండము పదిహేనో అధ్యాయం. ఈ ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. ఆది కాండం పదిహేనో అధ్యాయం. సో ఒకసారి ఇక్కడ దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమై ఆశీర్వదిస్తానని చెప్పిన తర్వాత ఇక్కడ ఇక్కడ అబ్రహాం ఏం చేస్తాడంటే దేవుని కొరకు బలిపీఠాన్ని కట్టించి అక్కడ కొన్ని పక్షుల్ని చీల్చి బలిగా అర్పించి దేవుడు అంగీకరించాలని వెయిట్ చేస్తుంటాడు దేవుని కొరకు. ఇప్పుడు చూడండి, బలి అర్పిస్తే సరిపోదు, దేవుడు దాన్ని అంగీకరించాలి. ఎప్పుడో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అర్పించాడు, ఇప్పుడు దేవుడు ఇప్పుడు వెయిట్ చేస్తున్నాడు, దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి, వెయిట్ చేస్తున్నాడు. ఈ లోపు ఆకాశ పక్షులు చిన్న చిన్న వచ్చేసాడు, దాన్ని డిస్టర్బ్ చేయబోతుంటే వాడిని తోలేశాడు అబ్రహాం. ఆ తర్వాత అబ్రహాం కొంచెం గాఢ నిద్ర కలిగింది, నిద్ర వచ్చింది, పడుకుని పోయాడు. ఈలోపు ఆయన ఎప్పుడైతే పడుకున్నాడో దేవుడు వచ్చాడు. అప్పుడు ఇప్పుడు చూడండి, దేవుని గురించి అర్పించినప్పుడు ఎంత జాగ్రత్త ఉండాలి మనం. ఏంటంటే పాపం మనం కూడా అబ్రహాం టైర్డ్ అని నిద్రపోయి ఉంటాడని అంటాం, కానీ దాన్ని దేవుడు ఒప్పుకోవట్లేదు. నువ్వు నా నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు, నువ్వు నా కోసం వెయిట్ చేస్తున్నప్పుడు నేను టైర్డ్ అయిపోయానంటే కుదరదు. దేవుడు ఆ విషయంలో ఖచ్చితంగా ఉంటాడు. సో అబ్రహాం నిద్రపోయినప్పుడు కరెక్ట్గా దేవుడు వచ్చాడు. దేవుడు వచ్చినప్పుడు చూడండి, దేవుడు అంటున్నాడు అక్కడ పదమూడు వచ్చిన నేను చదువుతాను, పదిహేను పదమూడు. నీ సంతతి వారు తమది కాని పరదేశం మందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవనికి దాసులవుదరో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, అబ్రహాము నువ్వు నిర్లక్ష్యం చేసావు, ఈ విషయం నన్ను ఘనపరచలేదు కాబట్టి ఇప్పుడు చూడండి నీకు చిన్న శిక్ష ఉంటుంది ఇక్కడ. ఆ శిక్ష ఏంటంటే నీ సంతతి వారు, ఇప్పుడు చూడండి దేవుడు ఇస్సాకుని ఇస్తాడు కదా సంతతి, ఇప్పుడు నీ సంతతి వారు నాలుగు వందల సంవత్సరములు తమది కానటువంటి ఒక దేశంలో బానిసలుగా వాళ్ళు బ్రత వినండి, బానిసలుగా బ్రతుకుతారని దేవుడు చెప్పాడు. పోనీ అక్కడ తాపేశాడా? అక్కడ తాపలేదు. గమనించండి, అదే దేవుని యొక్క ఆలోచన. అదే నువ్వు ఇలా అబ్రహాము నువ్వు నిద్రపోయావు కాబట్టి నీ సంతతి నాలుగు వందల సంవత్సరాలు చెరసాల్లో ఉంటారు అని అక్కడితో దేవుడు ఆపేయలేదు. అందుకే చూడండి, ఒక్కోసారి దేవుడు దేవుని యొక్క వాక్యం ఒకసారి ఖండితంగా వచ్చినా సరే, మనకు బాధ కలిగించేది వచ్చినా సరే, పూర్తిగా వాక్యాన్ని కనుక మనం గ్రహించగలిగితే అందులో కేవలం నీకు హెచ్చరికలు మాత్రమే, ఖండించిన మాటలు మాత్రమే కాదు, అందులో ఆశీర్వాదం కూడా, మార్గం కూడా దేవుడు చూపిస్తాడు. అందుకని హెచ్చరికలు భయపడాల్సిన పని లేదు.
మీ హెచ్చరికలు వచ్చినప్పుడు దాన్ని ఖండించినప్పుడు అందులో ఖచ్చితంగా మేలు ఉంటుంది. దాన్ని మీరు అర్థం చేసుకోగలగాలి. పాస్టర్ నా మీద కోపం ఉందని అందుకే ఏదో ఇలా కఠినంగా మాట్లాడారని అంటారు. నువ్వు సగమే చూసావు, ఇంకో సగం ఖచ్చితంగా ఉంటుంది. దేవుడు అబ్రహాంతో అంటున్నాడు, అబ్రహాం తమది కాని దేశంలో నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా అక్కడ తాపేసి దేవుడు నిల్లొస్తానని వెళ్ళిపోవచ్చు దేవుడు. కానీ వెళ్ళాడు దేవుడు. తర్వాత అంటున్నాడు, వాళ్ళు శ్రమలు పెడతారు ఇవన్నీ చెప్పిన తర్వాత అంటున్నాడు, ఎవరైతే నీ సంతతి వారికి శ్రమలు పెడతారో వారికి కూడా నేనే తీర్పు తీరుస్తాను అన్న తర్వాత అంటున్నాడు. తరువాత చూసారా, అంటే నేను ఇంకా కంప్లీట్ చేయలేదు అంటున్నాడు దేవుడు. ఇక్కడ నేను చెప్పడం ఇంకా అవ్వలేదు అంటున్నాడు. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చేదారు. మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చేదారు. దేవుడు ఎప్పుడు చెప్పాడు ఇది? అబ్రహాము నిద్రపోయినప్పుడు దేవుడు చెప్పాడు. కానీ ఏ కాలాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు? ఇది ఎన్ని సంవత్సరాల తర్వాత జరగబోయే దాని గురించి మాట్లాడుతున్నాడు? నాలుగు వందల సంవత్సరముల తర్వాత, నాలుగు తర్వాత నాలుగు వందల సంవత్సరాల తర్వాత జరగబోయే దాని గురించి దేవుడు ఇప్పుడే మాట్లాడాడు. ఇప్పుడు చూడండి, నాలుగు వందల సంవత్సరాల తర్వాత జరగబోయే దాని గురించి దేవుడు ఇప్పుడు మాట్లాడాడంటే అప్పుడు వరకు ఖచ్చితంగా ఆయన ఆల్రెడీ ప్లాన్ వేసేసే ఉండాలి. ఆయన ప్లాన్ ముందు మాట్లాడేసి ఆ తర్వాత అబ్రహాం ఇలా పొరపాటు నోరు జారి అనేసాను, ఇప్పుడు నేను చేయాలి అనుకున్న రకం కాదు. ఆయన ఆయన చెప్పాడంటే దానికి ఆల్రెడీ ఖచ్చితంగా బ్యాకప్ ప్లాన్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఒకసారి ఆలోచన ఆశ్చర్యం ఏంటంటే, నాలుగు వందల సంవత్సరాల తర్వాత నీ సంతతి వారు గొప్ప సంపదతో ఆస్తితో తిరిగి వస్తారన్నాడు దేవుడు. నిజంగా జరిగింది అది? ఒకసారి చూద్దాం చూడండి. ఒకసారి నిర్గమకాండం పన్నెండు అధ్యాయం ముప్పై ఆరు వచనం ఒకటి చదవండి. నిర్గమకాండం పన్నెండు ముప్పై ఆరు.
యెహోవా ప్రజల యెడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి.
చాలు. వారికి కావాల్సింది ఐగుప్తీయులు అప్పటి వరకు శ్రమలు పెట్టారు వీళ్ళని. సడన్గా ఆ రోజు దేవుడు వారి కటాక్షం కలగజేసేసరికి వీళ్ళకి ఏం కావాలో దాన్ని ఐగుప్తులు అడిగేసరికి ఎందుకో వాళ్ళు దీన్ని అప్పటి వరకు వాళ్ళు వాడుకున్నటువంటి వస్తువు, వాళ్ళు వేసుకున్న బంగారం, వాళ్ళు వాడినటువంటివి, వాళ్ళు ఉపయోగించుకున్నటువంటి అన్నింటినీ కూడా, జంతువుని అన్నింటినీ కూడా వీళ్ళు అడగగానే వీళ్ళు ఏది అడిగితే దాన్ని వాళ్ళు ఇచ్చేసారంట. ఖచ్చితంగా వాళ్ళు బయటకు వచ్చినట్టు ఎలాగొచ్చారో తెలుసా? బానిసలుగా ఇదే రాలేదు వాళ్ళు. నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా బ్రతికారు, కానీ నాలుగు వందల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత బానిసలుగా రాలేదు. వాళ్ళు ఒట్టి చేతులతో రాలేదు బయటికి. మొత్తం సంచుల నిండా, బండి నిండా, జేబుల నిండా, చేతి నిండా అన్నీ తీసుకుని వచ్చారు. బానిసగా లోపలికి వెళ్ళారు, సమృద్ధ బయటికి వచ్చారు. ఎలా జరిగింది ఇది? వాళ్ళు ఏమైనా ట్రై చేశారా సంపాదించుకోవడానికి? వాళ్ళని ఆశను కూడబెట్టుకున్నారా? లేదు.
దేవుడు చెప్పాడు కాబట్టి వెళ్ళే ముందు దేవుడు చెప్పిన దాని ప్రకారం దేవుడు వారికి చెప్పినటువంటి దాన్ని వారి చేతిలో పెట్టి పంపించాడు. ఇప్పుడు చూడండి, రెండింటికి వాగ్దానానికి నెరవేర్పు మధ్యన ఎంతకాలం తెలుసా? నాలుగు వందల సంవత్సరాలు. అంటే దేవుడు ఒకప్పుడు ఎప్పుడో నాలుగు వందల సంవత్సరాల క్రితం చెప్పింది ఇప్పుడు జరిగింది అనేటువంటిది మన బైబిల్ ద్వారా క్లియర్గా మనకు అర్థమవుతున్నప్పుడు, నీ జీవితంలో దేవుడు నీకు చెప్పింది జరగకుండా ఉంటుందా? మన జీవితంలో దేవుడు మనం చెప్పింది జరగకుండా ఉంటుందా? నాలుగు వందల సంవత్సరాలు గడిచిన తర్వాత వీళ్ళు మర్చిపోయి, అసలు అబ్రహాం లేడు అక్కడికి, అబ్రహాం లేనే లేడు. అబ్రహాము లేనప్పటికీ దేవుడు అబ్రహాముకు చేశాడు వాగ్దానం. అబ్రహాముకు ఆ వాగ్దానం చేసినప్పుడు రెండు మూడు వ్యక్తి ఎవరు కూడా చూడలేదు అక్కడ. దేవుడు చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు చెప్పినప్పుడు అబ్రహాం ఒక్కడే ఉన్నాడు, ఇది ఎవరు లేరు. దేవుడు కనుక చేయకపోతే దేవుడు అసలు అబ్రహాముకు వాగ్దానం చేసిన విషయం కూడా అసలు ఎవరికి తెలియదు. అయినప్పుడు కూడా దేవుడు ఎవరి కోసమో దాన్ని చేయలేదు, ఆయన వాగ్దానం చేశాడు కాబట్టి, నెరవేర్చబద్ధుడైనాడు కాబట్టి ఆయన చేస్తాడు. ఎవరు చూశారు కాబట్టి, ఎవరు అడిగారు కాబట్టి అంటే కాదు, ఆయన వాగ్దానం చేశాడు కాబట్టి నెరవేరుస్తాడు. అందుకని చూడండి, ఆ ఒక్క ఎగ్జాంపుల్ మనకి ఏం చెప్తుంది తెలుసా? దేవుడు చెప్పింది తప్పకుండా చివరికి నెరవేరుతుంది, నెరవేరకుండా ఉండదు. నాలుగు సంవత్సరాలు గడిచిన తర్వాత దేవుడు చెప్పింది జరిగిందన్నప్పుడు మనం ఏం గ్రహించాలంటే, దేవుడు ఏదన్నా బైబిల్లో చెప్పాడంటే దేవుడు చెప్పింది జరగకుండా ఉండదు, అందులో డౌట్ లేదు. అందులో చూడండి, యెహోషువతో దేవుడు అన్నాడు, ఏమన్నాడు తెలుసా? నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా ఉంటే నీ మార్గం వర్ధలు చేసుకుని చక్కగా ప్రవర్తిస్తావు, నువ్వు భయపడద్దు, నేను నీ తోడై ఉన్నాను, నిన్ను విడువను ఎడబాయను అన్నాడు దేవుడు. యెహోషువతో మాట అన్నాడు. కానీ హెబ్రీ పత్రికలో మీరు చూడండి, అక్కడ పౌలు నిన్ను విడువను ఎడబాయనని దేవుడే చెప్పాడు కదా అంటాడు, విశ్వాసులతో అంటున్నాడు. కానీ యాక్చువల్ అసలు మాట ఎవరితో చెప్పాడు దేవుడు? ఫస్ట్ ఎవరితో చెప్పాడు దేవుడు? యెహోషువతో ఆ మాట చెప్తే యెహోషువ దేవుడు ఆ మాట అన్నాడు, యెహోషువ దేవుడు తోడన్నాడు అంటలేదు ఇక్కడ పౌలు. దేవుడు అన్నాడు అంటున్నాడు. ఎవరితో అన్నాడు? యెహోషువతో అన్నాడు కదండి. అంటే దేవుడు యెహోషువతో అన్నదే కాదు, దేవుడు మనతో కూడా మాట అంటున్నాడు. నిన్ను విడువను ఎడబాయనని దేవుడు మనతో అన్నాడు కాబట్టి మనం భయపడద్దు, ధైర్యంగా ఉందాం. మనుషులు నరమాత్రం మనకేమి చేయగలడు. ఇప్పుడు మనం టక్కన టెక్నికల్గా ఆలోచించాం అనుకోండి, ఆ దేవుడు యెహోషువతో అన్నాడు అంటే ఆ వాగ్దానం మనం చేసాడు ఏంటండి అంటాం. కానీ పౌలు బైబిల్ చూస్తున్నప్పుడు అది యెహోషువాకి దేవుడు చేశాడు కాబట్టి అది యెహోషువ వరకే అంటలేదు పౌలు. అది యెహోషువ చేశాడంటే అది నాకు కూడా సొంతమే, అందుకే దేవుడు రాసి ఉంచాడు దీన్ని. అందుకే అంటాను చూడండి, ఏదైనా సరే బైబిల్లో భక్తులు దేవుడు వారికి చేశాడంటే మనకు కూడా దేవుడు అది చేస్తాడు. అది కేవలం అబ్రహాం వరకే సంబంధించింది కాదు, యెహోషువాకి సంబంధించింది కాదు, లేదా ఇంకెవరికి సంబంధించింది కాదు. బైబిల్లో తన భక్తులందరికీ దేవుడు దాన్ని చేసేవాడు. ఒక పౌలుకి దాన్ని వాగ్దానం చేసి ఉండొచ్చు, లేదా అబ్రహాం వాగ్దానం చేసి ఉండొచ్చు, కానీ కేవలం అబ్రహాం వరకే పరిమితమైనటువంటిది కాదు. దేవుని యొక్క వాక్యం అంత గొప్పది అంటున్నాను. అందుకనే బైబిల్ని నమ్మాలంటాను. అందుకని బైబిల్ని తెలుసుకుంటాను. ఎందుకంటే బైబిల్లో దేవుడు చెప్పింది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు ఇలా నడుచుకుని నువ్వు ఆశీర్వదింపడతాను దేవుడు చెప్పంటే ఖచ్చితంగా నువ్వు అలా నడుచుకుంటే ఆశీర్వదింపడతావు. నువ్వు ఇలా నడవకపోతే నువ్వు ఇబ్బందులు పడతావు దేవుడు చెప్పంటే అది కూడా ఖచ్చితంగా నువ్వు ఇబ్బందులు పడతావు, అందులో డౌటే లేదు.
అందుకే అంటారు వాక్యాన్ని సీరియస్గా తీసుకోండి. వాక్యం అయితే ఉదయం సాయంత్రం క్రిస్టియన్ బుక్లాగా ఏదో ఇతర మతాలకు వేరే గ్రంథాలు ఉన్నాయి, మాకు గ్రంథం ఉందని నామకార్థంగా చదవటం కాదు. ఈ బైబిల్ బైబిల్ చూసినప్పుడు, ఇందులో ఉన్న విషయాలు తెలుసుకున్నప్పుడు, దేవుడి వాక్యాన్ని సీరియస్గా తీసుకున్నాడు గమనించినప్పుడు బైబిల్ చాలా ప్రాముఖ్యమైన గ్రంథంగా మారుతుంది మనకి. ఇది జస్ట్ పుస్తకం కాదు, దేవుని యొక్క వాగ్దానాలతో ఉన్నటువంటి ఒక గ్రంథం ఇది. ఇందులో దేవుడు చెప్పింది ఖచ్చితంగా దేవుడు చేస్తే తీరుతాడు. దేవుడు చేస్తాడు చేయడానికి గ్యారంటీ ఏంటంటే బైబిల్ ఉందా? ఒకటి అడుగుతాను, దేవుడు చేస్తాను గ్యారంటీ అంటే బైబిల్ ఉందా? ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు అలాంటి వరకు దేవుడు ఏమైనా పరిష్కారం చూపించాడా? చూపించాడంటే నీకు కూడా దేవుడు చూపిస్తాను అర్థం. వాళ్ళు చూపించంటే నీకు కూడా చూపిస్తాను అర్థం. అందుకే దేవుడు రాసి ఉంచాడు దీన్ని. అందుకే అంటాను, బైబిల్ని ఎంత ఎక్కువగా నమ్ముతామో అంత ధైర్యంగా మనం ఉండొచ్చు. టెంపరీ చూడకండి, టెంపరీ ఇది ఈరోజు ఉంటుంది, కానీ చివరికి ఏం జరుగుతుందో తర్వాత అది కావాలి మనకి. ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, చివరికి దేవుడు ఏం చేస్తానని చెప్పాడు. అది చూస్తున్నప్పుడు మనం ఏమర్థమవుతుందంటే దేవుడు చెప్పింది తప్పకుండా చేస్తాడు. అది ఎన్ని సంవత్సరాలు గడిచినా సరే మనుషులు మర్చిపోవచ్చు, కానీ దేవుడు దాన్ని మర్చిపోయేవాడు కాదు, నెరవేరుస్తాడు, నెరవేర్చే దేవుడు. అందుకనే ఈ బైబిల్ అంటే అంత ఖచ్చితమైనటువంటి వాక్యం తెలుసుకున్నప్పుడు బైబిల్ని గౌరవించకుండా ఉండలేము, బైబిల్ని చదవకుండా ఉండలేము. అందుకని బైబిల్ని తెలుసుకున్న కొలది బైబిల్ పైన గౌరవం పెరుగుతుంది, బైబిల్ పైన ఇంకెక్కువ ఆధారపడుతుంది. ఎందుకంటే ఇది జస్ట్ స్టోరీస్ కాదు ఇవి. దేవుడు మన జీవితాలను బాగు చేయడానికి కొంతమందిని ఎగ్జాంపుల్స్గా వారి జీవితాలు జరిగించి ఎగ్జాంపుల్స్ని పుస్తకం రాసి ఉంచాడు. అందుకనే దేవుడు చెప్పాడంటే తప్పకుండా దేవుడు చేస్తాడు. అందుకంటాను, పరిస్థితులను చూడొద్దు, మనుషులను చూడొద్దు, బైబిల్ చూడండి, దేవుడి యొక్క వాక్యాన్ని చూడండి, వాగ్దానాన్ని చూడండి. ఆ వాగ్దానం ఉందంటే తప్పకుండా నెరవేర్పు ఉంటుంది. బైబిల్లో నెరవేర్పు ఉన్నప్పుడు అది మన జీవితంలో నెరవేర్పు ఇంకా జరగలేదంటే జరగదు అని కాదు, ఇంకా టైము ఉంది, అది వచ్చినప్పుడు జరుగుతుంది. తర్వాత ఏం జరుగుతుంది దాన్ని చూడండి. ఎందుకంటే ప్రతి రాజ్యాన్ని నేను పరిపాలిస్తానని దేవుడు చెప్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు ఏడో అధ్యాయంలో దేవుడు అదే చెప్తున్నాడు. ఎన్ని రాజ్యాలు వేసినా, సింహం లాంటి రాజ్యాలు వేసినా, ఎలుగుబంటి లాంటి బలమైన రాజ్యాలు వేసినా, చిరుతపుల్ల లాంటి రాజ్యాలు ఎన్ని లేచినా సరే చివరికి నిలిచేది మాత్రము నా ఆలోచన అంటున్నాడు దేవుడు. అందుకనే మనుషుల యొక్క ఆలోచనల మీద ఆధారపడకుండా దేవుని యొక్క ఆలోచనల మీద జీవితాలు కట్టుకోవాలి. మనుషుల యొక్క జ్ఞానం మీద కాదు, వాక్యం అనే బండ మీద జీవితాలు కట్టుకున్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాక్యము నీ జీవితాన్ని కాపాడుతుంది, నీ జీవితాన్ని నిలబెడుతుంది. అందుకే అంటున్నాను, బైబిల్ చదవండి, బైబిల్ ఎక్కువగా తెలుసుకోండి, బైబిల్ని గౌరవించడం నేర్చుకోండి. ఎందుకంటే నువ్వు చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి, నీకు సంబంధించిన విషయాలు ఇందులో ఉన్నాయి. దేవుడు చెప్పిన తర్వాత మనం మర్చిపోతాం, కానీ దేవుడు ఇప్పుడు మర్చిపోయేవాడు కాదు. దేవుడు నెరవేరుస్తాడు. నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఎవరు క్వశ్చన్ చేయట్లేదు, దేవుడు ఇస్తా అన్నాడండి, రేపు వెళ్తున్నాం ఇస్తాడా దేవుడు అని ఎవరు ఎవరు ఆ డౌట్ రాలేదు, ఎవరికి ఎవరు ఆలోచించలేదు. ఆ టైం వచ్చినప్పుడు దేవుడే వారి మనసులో కటాక్షాన్ని కలిగించాడు. వీళ్ళు అడగగానే వాళ్ళు దాన్ని ఇచ్చేసారు. నాలుగు వందల సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా దేవుడు చెప్పింది ఆయన మర్చిపోకుండా నెరవేర్చినప్పుడు మన జీవితంలో తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. అందుకే అంటున్నాను, బైబిల్ని హత్తుకొని జీవించాలి, బైబిల్ని గౌరవించాలి, బైబిల్ని డైలీ చదవాలి, దీన్ని తెలుసుకోవాలి. ఇందులో మన జ్ఞానానికి మించిన సంగతులు ఉన్నాయి. దీని ఎంత గౌరవిస్తామో, దీని ఎంత ప్రేమిస్తామో అంతగా దీన్ని నమ్ముతాం. ఎంతగా నమ్ముతామో అంతగా మన జీవితంలో దీని నెరవేర్పు ఉంటుంది. అందుకని బైబిల్లో దేవుడు చెప్పింది చేయకుండా ఉన్నాడు. రాజ్యములను ఆయన పరిపాలిస్తున్నాడు. మన జీవితాన్ని, కుటుంబాన్ని కూడా దేవుడే పరిపాలిస్తున్నాడు. ఏది ఎంతగా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఏది లేచినా సరే మీ జీవితంలో కానీ కుటుంబాల్లో కానీ మీరు దేవునికి లోబడడానికి ఇష్టపడితే చివరికి దేవుడు చెప్పిందే మీ జీవితాల్లో జరుగుతుంది. అది గ్యారంటీ. దానికి అబ్రహామే సాక్ష్యం, ఇజ్రాయేల్ ప్రజలే సాక్ష్యం. అందుకే అంటున్నాను, దేవుడు చెప్పింది పాటించాలి, పైపై విని విడిచిపెట్టకూడదు, పాటించాలి. పాటిస్తే దేవుని యొక్క వాగ్దానం తప్పకుండా మోకరించిన ప్రార్థన చేసుకుందాం.